Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్గా అయితే మనం మసాలా కోసం అయితే కొన్ని జీడిపప్పు, నువ్వులు, పల్లీలు, కొన్ని మసాలా దినుసులు అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని తాలింపు గింజలు, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొంచెం చింతపండుని అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, 2 మిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. ఈ మసాలా వాటిలలో కొంచెం ఒక టమాటా చిన్నది తీసుకొని పేస్ట్ని వేసుకొని పేస్ట్ని అయితే వంకాయలు అయితే ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని చేసుకున్న తర్వాత మనం తాలింపు చేసుకున్న కళాయిలో అయితే ఈ వంకాయలన్నింటినీ దీంట్లో అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం చింతపండుని పేస్ట్ని అయితే దీంట్లో కలుపుకొని దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి, బాగా ఉడుకుతుంది. ఇది బాగా ఉడికిన దాకా అయితే మూత పెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూసారా, మసాలా వేసుకొని కొంచెం.